ఇక శ్రావణి వాళ్ళ అమ్మా నాన్న, మా కూతురి జీవితం ఇలా పాడవడానికి మేమే కారణం, పరువు ప్రతిష్ట అని నా కూతుర్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అబ్బాయి నుండి దూరం చేశాము. సరే, దూరం చేసినా కూడా ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయాల్సింది. ఇక నా పరువు ఎక్కడ పోతుందో ఏమో అని ఎవరొకరులే అని నా కూతుర్ని వాడికిచ్చి పెళ్లి చేశాము. వాడి మంచివాడా చెడ్డవాడా అని తెలుసుకోకుండా కూడా నా కూతుర్నిచ్చి పెళ్లి చేశాను. లాస్ట్కి వాడొక తాగుబోతు అయ్యి ఆ అత్తగారు పెట్టే బాధలు తట్టుకోలేక నా కూతురు ఇలా సూసైడ్ చేసుకున్నది. ఇలా ఏ తల్లిదండ్రులకు కూడా ఇలాంటి బాధ రాకూడదు.
ఎంతో
అపురూపంగా చూసుకున్న నా కూతురు ఈరోజు శవమై నా ఇంటికి వస్తుంటే నేను తట్టుకోలేకపోయాను. ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్ల తండ్రికి కూడా రాకూడదు. పిల్లలు అన్నాక తప్పు చేస్తూ ఉంటారు. ఆ తప్పును సరిదిద్ది వాళ్ళ జీవితాలను మంచి మార్గంలో పెట్టాలే కానీ ఒక పెద్ద మనిషిగా నేను నా కూతురికి ఏమి చేశాను? అన్నీ చూసుకోవాల్సిన నేనే నా కూతుర్ని ఇంటి నుండి పంపించి నా కూతురి భారాన్ని దింపుకోవాలని చూశాను. లాస్ట్కి ఏమైంది? నా కూతురు నా ఇంటికే ఒక శవమై వచ్చింది.
ఇలా.